Audio Jungle.
సంకల్పం నీ శ్వాస అయితే ఓలచ్చ గుమ్మాడి, సంద్రానైనా ఎదిరీదొచ్చే ఓలచ్చ గుమ్మాడి.
ఇక్కడ వీళ్ళు మన ఇంటి ముందు ఉండేవాళ్ళు. ఫ్రెండ్స్, ఇగో మా చల్ల బైక్ నడుపుతుంది చూడండి. హాయ్. ఎట్లుంది? ఇంకా మా డాడీ. మా డాడీ ఎక్కుతుండు. అమ్మా అమ్మ, మా డాడీకి మొక్కలు నొప్పి ఉంది, అయినా కానీ ఎక్కుతుండు. ఇక్కడ స్మూత్ ఉంది దా.
గుట్ట ఎక్కేటప్పుడు మాత్రం హాఫ్ వరకే వీడియో తీసిన, మొత్తం ఎందుకు తీయలేదంటే అంటే ఎక్కుతుంటే కొంచెం ఏమంటారు అసలు తీయనికి రాలేదు, ప్లస్ అంత ఊపిరి రాలే అన్నమాట, చాలా మోస వచ్చింది అన్నట్టు, అందుకే అక్కడ వీడియో తీయలేదు.
మానవ సంకల్పానికి తోడై నిలిచిందా దైవం సాహో అనే ప్రపంచము.
తర్వాత ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్తాం అన్నట్టు. అది బండలు ఉంటాయి అన్నట్టు, దాని నుంచి చాలా డేంజర్ అంట, కొంచెం స్లిప్ అయినా పడిపోతాము. సో అక్కడ కూడా వీడియో తీయలే, కొంచెం దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో తీసిన చూడండి. వీళ్ళెవరో కాదు, మా చిన్నన్నయ్య. మా చిన్నన్న అక్కడికి బాణం అది ఉంది కదా ఆ బండ, దాని మీద ఎవరు ఎక్కలేరు అన్నమాట. అంత ఈజీగా ఎక్కలేరు అన్నట్టు. కొంచెం మా అన్నకి ఎక్కచ్చు కాబట్టి ఎక్కిచ్చిర్రు. ప్లస్ కలర్ వేయించారు అనమాట. బాణంకి కలర్ అనేది లేదు కదా, ఓల్డ్ అయిపోయింది కదా, సో కలర్ వేయించారు అనమాట.
ఇటు చూడు పెయింటర్, పెయింటర్. పెయింటర్.
ఇక్కడైతే రెడీ చేస్తున్నారు మన అంటే పంచపాండవులు అంటే ఐదుగురు కదా. సో వాళ్ళని రెడీ చేస్తున్నారు. అంటే చిన్నపిల్లలని తీసుకుంటారు. చిన్నపిల్లలని తీసుకొని వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి ప్రసాదాలు పెడితే మంచి జరుగుతుంది అన్నట్టు. ఊరికి వర్షాలు జరిగితే పంటలు మంచిగా పండుతాయని మనోళ్ళు ఇట్లా చేస్తారనమాట ముదిరాజులు. ఎప్పుడైతే అక్కడ బొట్లు పెట్టేదైతే ఎవరో కాదు, మా డాడీయే. మా డాడీ మా చిన్నన్న ఎప్పటి నుంచో చేస్తున్నారు, చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారు. మాకు అదొక నమ్మకం అని కాదు, మాకు మంచి జరుగుతుంది అన్నమాట. చేయడంతోనే అదే రోజు వెంటనే వర్షం పడుతుంది, ఆ తర్వాత పంటలు బాగా పండుతాయని అట్లా చేస్తారన్నమాట కంపల్సరీ. అయితే నిజంగానే పంచపాండవులు మా విలేజ్కి వచ్చి ఆ గుట్ట పైన సేద తీర్చుకున్నారట. వాళ్ళు వనవాసంలో ఉన్నప్పుడు సేద తీర్చుకొని అక్కడ కూర్చున్నారట. ఒక గుహలాగా ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు మన ఎలుగుబంటిలు గుహ చేసుకొని ఎట్లా ఉంటాయో సేమ్ లైక్ అట్నే ఉంటుంది అంటే గుహ. నేను లోపల దాకా వెళ్ళలేదు, చూసిన బట్ వెళ్ళలేదు. మా చిన్నన్న వెళ్ళిండు. లోపలికి వెళ్ళి మళ్ళీ ఇంకొక దారి ఉంటుంది, అటు సైడ్ నుంచి బయటికి రావచ్చు, ఇటు నుంచి వెళ్ళొచ్చు, అటు నుంచి రావచ్చు అన్నట్టు. ఆ వీడియో తీద్దాం అనుకున్నాం బట్ తీయరాదు, ఎందుకంటే మేము అప్పుడే వస్తున్నాం అన్నమాట. అయితే ఆ గుహలో నిజంగా దేవుళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ విగ్రహాలు కూడా కనిపిస్తాయి అన్నమాట. కొంచెం ఇట్లా వెనకకి ఒరిగినట్టు ఉంటాయి అన్నమాట బండకి. అందులో విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా చూసినాం అన్నమాట.
గోవిందా గోవిందా వానొచ్చే వరదొచ్చే.
జారుతావు.
నువ్వు ఎక్కరా నువ్వు అని ఉత్తగానే భయపెట్టిస్తాను అని ఊర ఊర మాసు లెక్క ఉంచాలి.
దేశమంతా దేవుని భజన, దేశమంతా దేవుని భజన, రాజ్యమంతా రాముని భజన,
రాజ్యమంతా రాముని భజన,
రాజ్యమంతా రాముని భజన,
రాజ్యమంతా రాముని భజన.
కిష్కిందాలో కోతుల భజన, కిష్కిందాలో కోతుల భజన,
కిష్కిందాలో కోతుల భజన.
అస్తినిపురములో పాండవుల భజన,
అస్తిపురములో పాండవుల భజన,
అస్తినిపురములో పాండవుల భజన,
అస్తినిపురములో పాండవుల భజన.
రేపల్లెల గోపాలుని భజన,
రేపల్లెల గోపాలుని భజన,
రేపల్లెల గోపాలుని భజన,
రేపల్లెల గోపాలుని భజన.
వైకుంఠములో శంకర భజన,
వైకుంఠములో శంకర భజన,
వైకుంఠములో శంకర భజన,
వైకుంఠములో శంకర భజన.
మెల్ల మెల్ల.
గోవింద వానచ్చ వరదచ్చ గోవింద, వానచ్చ వరదచ్చ గోవింద, వానచ్చ వరదచ్చ గోవింద, పాండవులచ్చ గోవింద, వానచ్చ వరదచ్చ గోవింద, పంచ పాండవులచ్చ గోవింద, గోవింద గోవింద గోవింద, వానచ్చ వరదచ్చ గోవింద.
జారితే జొరక జొరక ఉంటే.
పంచపాండవులకు ప్రసాదం పెట్టినాము, వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత ఇంకా మేము అనేది ఇంకా పైకి వచ్చేసినాం అన్నమాట. పైకి వచ్చేసిన తర్వాత మాకు కూడా ప్రసాదాలు పెట్టిర్రు అన్నమాట. మా చిన్నన్న అయితే చూడండి ఎట్లా తింటుండో, పండు కోతి లెక్క తింటుండు కదా.
నన్నేం చూస్తున్నావే గాడ చూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
పంచపాండవులకు ప్రసాదం పెట్టినాము, వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత ఇంకా మేము అనేది ఇంకా పైకి వచ్చేసినాం అన్నమాట. మాకు కూడా ప్రసాదాలు పెట్టిర్రు అన్నమాట. మా చిన్నన్న అయితే చూడండి ఎట్లా తింటుండో, పండు కోతి లెక్క తింటుండు కదా.
నన్నేం చూస్తున్నావే గాడ చూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.